బతుకమ్మని చేతిలో నుంచి తీసేసిరు. మీరు పెట్టినటువంటి విగ్రహంలో బతుకమ్మ ఉంది, అట్లని బోనం లేదని కాబట్టి బోనాలను కించపరిచినట్ట, లేకపోతే సమ్మక్క సారలమ్మని గుర్తు చేయలేదు కాబట్టి మనం విలువ ఇచ్చుకుంటలేనట్ట? ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ అట్లాంటి వ్యాఖ్యానాలు చేసిందా? విశాలమైనటువంటి దృక్పథంతో ఆ కింద ఉంటున్నటువంటి పునాది లెక్క ఉంటున్నటువంటి విగ్రహం పునాదిలో పీఠం ఏదైతే ఉందో పిడికిళ్లతోటి ఉంది. పిడికిళ్లతో వచ్చినటువంటి ఆకాంక్షలు నెరవేర్చుకున్నటువంటి దాని మీద మన యొక్క తెలంగాణ తల్లి నడుం బిగించి ఒక ఉన్నత రూపమై సబ్బండ వర్గాలకి దగ్గరై ప్రతి పేదోళ్ళ ఇంట్లో కూడా కలిసి మెలిసి బంతి భోజనాలు చేసేటటువంటి విధంగా ప్రతి ఎవరికైనా ఉన్నతమైనటువంటి వాళ్ళ దగ్గరికి నుంచి దిగువ శ్రేణిలో ఉంటున్నటువంటి వాళ్ళకి కష్టాలు ఎవరికి వచ్చినా కూడా దగ్గరకు వచ్చి ఆదుకునేటటువంటి ఒక ముఖంతో ప్రేమ ఆప్యాయతలు కానీ ఆత్మగౌరవం విషయం ఎక్కడ తగ్గకుండా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు అంటే కూడా మరి కొంగు నడుముకి బిగించింది అని అంటే ఒక ఉద్యమం లెక్క, తిరుగుబాటు లెక్క మనందరం చూస్తాం. అది బీఆర్ఎస్ వాళ్ళకి నచ్చదు. ఆ విగ్రహం వాళ్ళ మీద కొట్లాడుతున్నట్టే అనిపిస్తుంది వాళ్ళకి. విగ్రహాన్ని చూసినప్పుడల్లా బీఆర్ఎస్ పార్టీ నేతలకి, కల్వకుంట్ల కుటుంబానికి, ఆ కుటుంబానికి వ్యతిరేకంగానే తెలంగాణ జాతి కొట్లాడుతుందని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతారు. కాబట్టి ఈ రోజు కడుపుల కత్తులు పెట్టుకొని మాట్లాడుతా ఉన్నారు. మీరు చేసినటువంటి పాపాలు ఉత్తగేం పోవు. తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాళ్ళకి గుర్తింపే ఇయ్యక అమరవీరుల అడ్రస్లే లేవని చెప్పినటువంటి వాళ్ళు మీరు, గద్దర్ లాంటి వాళ్ళని గంటలు గంటలు పడిగాపులు కాపించిన వాళ్ళు, సబ్బండ వర్గాన్ని లాకప్ డెత్తులలో చంపించిన వాళ్ళు, కనీసం ప్రశ్నిస్తాము లేకపోతే ప్రశ్నించేటటువంటి హక్కుని తీసేసినటువంటి వాళ్ళు మీకు ఈ రోజు తెలంగాణ గురించి మాట్లాడేటటువంటి హక్కు ఉందా? మీరు పెట్టుకున్నటువంటి విగ్రహం మీ పార్టీ ఆఫీస్ లో మాత్రమే పరిమితం అయిపోయింది. మరి మేము కూడా అనొచ్చా కాంగ్రెస్ తల్లి తెలంగాణ తల్లి కాదు కాంగ్రెస్ తల్లి అని అంటే మరి మీరు విగ్రహం పెట్టుకున్నారు ఏదైతే పార్టీ ఆఫీస్ లో, కాబట్టి అది కేవలం బీఆర్ఎస్ తల్లే, అది తెలంగాణ తల్లి ఎట్లయితుంది అని చెప్పి మేము కూడా అనొచ్చా? కానీ మాకు సంస్కారం అడ్డం వస్తుంది. ఎవరు ఎట్లాంటి విగ్రహాలు పెట్టుకున్నా గౌరవించుకుంటూ ఐక్యతతో అందరి అభీష్టం మేరకి తెలంగాణ చరిత్రని భవిష్యత్తు తరాలకి చెప్పేటటువంటి విధంగా నాటి చరిత్ర, మనం కన్నటువంటి కలలు, ఇంకా నెరవేర్చుకోవాల్సినటువంటి ఆకాంక్షలు, మన నెత్తి మీద ఉన్నటువంటి బాధ్యతలు తెలంగాణ తల్లి రూపంలో చూసినప్పుడల్లా చరిత్రను గుర్తు చేసుకుంటా మన బాధ్యతను కూడా మనం విస్మరించొద్దు అని చెప్పి ప్రభుత్వం లాంఛనంగా ఎన్ని మీరు ఏడుపులు ఏడ్చినా కూడా మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకున్నాం. దీన్ని తెలంగాణ సమాజం మొత్తం స్వాగతిస్తుంది. కేవలం కల్వకుంట్ల కుటుంబము వాళ్ళ గడిలలో పనిచేసేటటువంటి కొంతమంది మాత్రమే వ్యతిరేకిస్తున్నారు. మేము సంక్షేమం చేసినా, మేము ప్రగతి చేసినా, ఆఖరికి సెంటిమెంట్ విషయాలు ఏదైనా చేసినా కూడా ఏ ఒక్క దాంట్లోనైనా కలిసి మేము వస్తాం అనేటటువంటి పాపాన మీరు పోతలేరు. ఆఖరికి నిన్నటి అసెంబ్లీ సెషన్స్ కి సంబంధించి అసెంబ్లీ సెషన్స్ ఎప్పటి నుంచి పెట్టుకుందాము, ఎంత సమయం పెట్టుకుందాము, ఎన్ని రోజులు పెట్టుకుందాం అనేటటువంటి దాని మీద చర్చ జరుగుతుంది. ఆ చర్చల దయచేసి మీరు పాల్గొనాలి అని చెప్పి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి కేసీఆర్ గారి ఇంటికి పోయి మరి మంత్రి ఇంకొక మంత్రి స్థాయిలో ఉంటున్నటువంటి వ్యక్తి పోయి పర్సనల్ గా ఆహ్వానించారు. ఈ సంస్కృతి గతంలో ఎప్పుడు లేదు. కానీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మొండి వైఖరితోనో ఒంటెద్దు పోకడతోనో ఇది పోయేటటువంటిది కాదు. తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చుకోవాలి, తెలంగాణలో ఉంటున్నటువంటి సమస్యలకి పరిష్కారం వెతుక్కోవాలి, సభ సాఫీగా జరగాలి, పారదర్శకంగా మా పరిపాలనని ప్రజల్లోకి చెప్పడానికి మాకు ధైర్యంగా ఉంది. మావేమన్నా లోపాలు ఉంటే కూడా అదే సభలకు మీరు వచ్చి మమ్మల్ని ప్రశ్నించండి, కానీ రండి సభకి అంటే గవేవో టీ షర్ట్లు వేసుకొని వచ్చిర్రు, హై డ్రామా క్రియేట్ చేసిర్రు, డౌన్ డౌన్ అని అన్నారు. లేదు స్పీకర్ గారు మమ్మల్ని ఏమో అంటారు కాబట్టి మేము బాయ్కాట్ చేస్తున్నాం అంటారు. మీరేందో, మీ వేషాలేందో, మీ హై డ్రామాలేందో, పొద్దునోటి సాయంత్రం ఒకటి మీరు మార్చేటటువంటి మాటలేందో తెలంగాణ సర్వసభ్య సమాజం అన్ని గమనిస్తా ఉంది. గతంలో ఇదే కేసీఆర్ చెప్పిండు, ఒక రాష్ట్రంలో పాలకుల పక్షం ఉంటున్నటువంటి మంత్రులు పోయి ప్రతిపక్ష నాయకులు ఇంటికాడ కూడా భోజనం చేసి వచ్చేది, అట్లాంటి సంస్కృతి ఉండాలని చెప్పి ఆకాంక్షించినటువంటి నువ్వే మరి నీ ఇంటికాడికి వచ్చి కూడా, నువ్వు ఎప్పుడు చేయలేదనుకో అది వేరే సంగతి, నీ ఇంటికాడికి వచ్చి కూడా ఆహ్వానిస్తే కూడా మరి మీరు వచ్చేటటువంటి పరిస్థితి దేనికోసం లేదో చెప్పాలి. మేము బాజప్తా ప్రజాపాలన చేస్తున్నాం, పారదర్శకంగా ఉంటున్నాం, ప్రజల గురించే కొట్లాడుతున్నాం. కాబట్టి మేము చేసే ప్రతిది కూడా ప్రజలకు చెప్పుడే కాదు, ప్రతిపక్ష నాయకుడిని ఇంటికాడ దాకా కూడా వచ్చి మరి మేము పిలిచేటటువంటి దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీకి, ప్రజా ప్రభుత్వానికి ఉంది. మేము అన్ని తప్పులు చేస్తున్నాం అని చెప్పి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఊదరగొట్టేటటువంటి చుట్టుముట్టు ఒకటి రెండు ఛానళ్ళు పెట్టుకొని మాట్లాడేటటువంటి వాళ్ళు మరి వచ్చి నిజాలు మాట్లాడడానికే దమ్ము ధైర్యం ఎందుకు లేదని అంటా ఉన్నా, డ్రామాలు ఎందుకు చేస్తారని చెప్పి అంటా ఉన్నా. కేటీఆర్ చేస్తున్నటువంటి ప్రతి వ్యాఖ్యకి కుంగిపోయేది కేసీఆర్ అని నేను చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఆయన మాట్లాడుతున్న అన్ని అలా ఏం ఆపాదించి మాట్లాడినట్టే ఉంటాయి. ఎవడన్నా మారుస్తాడా, తల్లిని మారుస్తారా, లేకపోతే ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా, నిన్న ఒకటి మాట్లాడుతావు, ఈ రోజు ఒకటి మాట్లాడతావు, రేపు ఒకటి మాట్లాడతావు, నీది ఏమైతుందో, నీ దిమాగ్లో ఏం తిరుగుతుందో. మొన్ననే వెల్నెస్ సెంటర్ కి పోయి వచ్చినావు, కానీ ఆడికి పోయి పిచ్చెత్తుకొని వచ్చినట్టు కనిపిస్తుంది మాకైతే. ఫ్రస్ట్రేషన్ ఎందుకు? మీ ఆరోగ్యం కూడా మంచి కాపాడుకోవాలి. మా ప్రజా పరిపాలనలో ప్రతిపక్ష నాయకుల ఆరోగ్యం కూడా బాగుండాలనే కోరుకుంటాం మేము. మీరు బాగుండాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి, చట్టసభలకు రావాలి, మీరు ప్రజల తరపున ఏమైనా ఉంటే కొట్లాడాలి, అంతే తప్ప డ్రామాలు చేసుకుంటా నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు ఎందుకు ఖరాబ్ చేసుకుంటావు కేటీఆర్? దయచేసి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయొద్దు. ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుకోరని పదే పదే మేము చెప్తా ఉన్నాం.